నిన్ను కోరి సినిమాతో డైరెక్టర్గా మారిన శివ నిర్వాణ మొదటి సినిమాతోనే బ్లాక్ బస్టర్ అందుకున్నారు. ఆ తర్వాత మజిలీ సినిమాతో మరొక సూపర్ హిట్ ని అందుకున్న శివ నిర్వాణ తాజాగా నాని హీరోగా టక్ జగదీష్ సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చారు. ఓటీటీ ప్లాట్ఫామ్స్ లో విడుదలైన ఈ సినిమా అనుకున్న స్థాయిలో విజయాన్ని సాధించలేదు. అయితే తాజా సమాచారం ప్రకారం శివ నిర్వాణ ఇప్పుడు యువ హీరో vijay deverakondaతో ఒక సినిమా చేయబోతున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ సినిమాలో హీరోయిన్ పాత్ర కోసం samanthaని ఎంపిక చేసినట్టు తెలుస్తోంది. గతంలో శివ నిర్వాణ దర్శకత్వం వహించిన మజిలీ సినిమాలో కూడా samantha హీరోయిన్ గా నటించింది. ఆ సినిమా సూపర్ హిట్ అవడంతో ఇప్పుడు మళ్లీ ఈ డైరెక్టర్తో చేతులు కలిపేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది శామ్. మరోవైపు vijay deverakonda మరియు samantha మహానటి సినిమాలో కీలక పాత్రలో కనిపించారు. ఆ సినిమాలో వాళ్ళిద్దరి లవ్ ట్రాక్ బాగానే హిట్ అయింది. ఇప్పుడు శివ నిర్వాణ డైరెక్షన్లో కూడా vijay deverakonda మరియు samantha ఒక లవ్ స్టోరీతోనే ప్రేక్షకుల ముందుకు రాబోతున్నట్టు తెలుస్తోంది. మళ్లీ వెండి తెరపై వీరిద్దరి కెమిస్ట్రీ చూసేందుకు అభిమానులు కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.